హలో.
అన్నా,
చెప్పు నాన్న.
ఎక్కడున్నావు అన్న?
ఆఫీస్లో రా.
పరిస్థితి ఏందన్న మరి?
ఏం పరిస్థితిరా?
మొన్న జగన్ వచ్చి కూర్చొని ఆఫీసులో మాట్లాడిండు, 151 సీట్లు వచ్చినాయి అంటారు
ఓడి అమ్మ, వాడు ఎందుకు వచ్చిండో అర్థం కాలేదురా. వాడు ఎందుకు వచ్చిండో అర్థం కాలేదురా బాబు. అసలు మా ఐప్యాక్ టీము, నేను టీం లీడ్గా చేస్తున్నా కానీ 151 వచ్చి మా గుండెలో బాంబు పేల్చిండ్రు అసలు.
అన్న.
ఒక విషయం నాన్న, ఇప్పుడు నేను ఇప్పుడు అనలిస్ట్గా చేస్తున్నప్పుడు ఒక టీంలో ఉన్నప్పుడు నేను వచ్చి చెప్పాలా, నాకు వాడు వచ్చి చెప్తాడా?
అన్న అన్న నువ్వే చెప్పాలి
మరి వాడొచ్చి నాకు రిటర్న్గా 151 వస్తుంది మనకి, టెన్షన్ పడకండి అంటాడు ఏందా? నాకు అర్థం కాదు. వీడు వెళ్తూ వెళ్తూ అసలు మమ్మల్ని ఎందుకు కలిసిండని మాకు పిచ్చిలేస్తుంది ఇప్పుడు దాకా.
అన్న. అన్న
ఎందుకంటే చెప్పనా, ఇప్పుడు మాతోనొచ్చి వాడు రాగానే మొత్తం అందరితో సెల్ఫీలు దిగిండు.
అన్న
మాతో పనిచేస్తే అంటే ఇంతకు ముందు నుంచి పనిచేస్తున్నారు ఐపాక్లో, వాళ్ళు ముంబై సిటిజన్స్ అనమాట, మొత్తం గర్ల్స్ అంతా.
అదే
ఆడోళ్ళని అడ్డంగా బుక్ చేసిండు. ఎందుకంటే వాళ్ళు ఏం చేశారంటే ఇంతకుముందు సూట్లు బూట్లు వేసుకొని వచ్చి ఇక్కడ ఏంటది ఇన్వెస్టర్స్ అనేసి చెప్పేసి, ఫారెన్ ఇన్వెస్టర్స్ అని చెప్పి వాళ్ళది ఇక్కడ ఒక సినిమా నడిపించిండులే జగన్ మావయ్య.
అన్న
జగన్ మావయ్య ఆ సినిమా నడిపించిన దాంట్లో మహానటి లెక్క నటించారు వీళ్ళు. వీళ్ళు ఈ రోజు అయితే అడ్డంగా బుక్ అయిపోయారు. అసలు నేను వాళ్ళ పరిస్థితి ఏమో కానీ మాతో సెల్ఫీలు దిగినరా.
వాళ్ళ పరిస్థితి ఏంది మరి
మీ ఇప్పుడు మన పక్కన తెలంగాణలో నేను ఉంటా, నేను ఐప్యాక్ టీంలో పనిచేస్తున్నా.
అన్న? అన్న
ఇప్పుడు నేను నిజంగా చెప్తున్నా కదరా, నేను ఐప్యాక్ టీంకి రాజీనామా చేసేస్తా. దీని అమ్మ జీవితం అసలు ఏందో అర్థం కావట్లే. అసలు మేము ఇంత సిన్ని ఎలక్షన్స్లో మేము సర్వే చేసినాం కానీ ఫస్ట్ టైం రా లుచ్చా సార్, ఒక వేస్ట్ ప్రభుత్వం, ఒక లుచ్చ ప్రభుత్వం ఇదేరా. నిజంగా చెప్తున్నా.
అదే
అరే ఇప్పుడు నీకు ఇంటి పేరు ఉంది, నాకు ఇంటి పేరు ఉంది, నాకు ఇంటి పేరు ఉంది, నీకు ఇంటి పేరు ఉంది.
అన్న ఉంది.
మనం ఏం చేస్తాం, మన ఇంటి పేరుతో మనం మాట్లాడుకుంటాం. కానీ ఇక్కడ ఏపీకి వచ్చేసరికి రాజధాని లేదురా.
పెడతా అన్నాడుగా రాజధాని,
3 రాజధానులు అన్నాడు, 5 సంవత్సరాలు చేసిండు. ఏం బీకిండ్రా? ఏం బీకలే.
ఏం చేయలే.
కాస్త కాస్త మన తెలంగాణలో కేసీఆర్ నయం వీడి మీద. ఆ కేసీఆర్ కూడా ఓడిపోయింది ఎందుకంటే తెలుసారా, ఈ కేటీఆర్ నోటి దూల వల్ల.
రాజధాని మళ్ళీ చేస్తా అంటాడుగా అన్న.
కేటీఆర్ ఏం చెప్పిండు అప్పుడు చంద్రబాబు నాయుడుది గురించి ఎందుకు అరెస్ట్ చేశారంటే, మాకేం పక్కన రాష్ట్రంతో మాకేం సంబంధం, ఇక్కడ ఎందుకు ప్రొటెస్ట్ చేయాలి, IT ఎంప్లాయీలని కేసులు పెట్టి వాళ్ళ మీద అన్ని పెట్టేసి ఇక్కడ పార్టీని మడ్డగుడిపించిండు.
అదే
అసలు నిజంగా చెప్తున్నారా భయ్, మన తెలంగాణలో జరిగిన రాజకీయం ఒక ఎత్తు మంచిదే, కానీ ఇక్కడ ఆంధ్ర వచ్చేసరికి వీడు పెద్ద సైకో.
అన్నా. ఉమ్.
వామ్మో వీడు సైకో. దానికి ఎస్సీ ఎస్టీ బీసీలు అయితే బతకలేరు రా భయ్. వీడు అంటాడు మళ్ళీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ నా సోదరులు అంటారు, కానీ వీడు అసలు డెకైట్ వీడు.
ఉమ్. ఈ నాలుగు తర్వాత మరి జగన్ పరిస్థితి ఏంది?
జగన్ పరిస్థితి పక్కన పెట్టరా, మేము ఆయన కోసం పని చేసినాం, డబ్బులు ఇస్తేనే పని చేసినాం అనుకో.
ఉమ్.
ఫ్రీగా వాడు పని చేస్తాడు, డబ్బులు ఇస్తేనే పని చేసేది.
ఆ, అవును.
డబ్బులు ఇచ్చి పని చేసినందుకు వాడు ఈ రోజు నన్ను చుక్కలు ఏంటంటే మాతో సెల్ఫీలు దిగి మమ్మల్ని అడ్డంగా బుక్ చేసిండు. ఎందుకంటే ఈ రోజు నేను తిరుపతికి వస్తారా, లేకపోతే మా టీం తిరుపతికి వస్తుంది, రేపు ఎట్లయినా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తుంది, ఇప్పుడు మమ్మల్ని రానిస్తారా?
ఉమ్. ఉమ్.
ఎవరైనా గుర్తుపడితే మమ్మల్ని రాళ్ళిచ్చుకొని కొట్టరు
కొడతారు.
మరి. అసలు అంత అధ్వానంగా తయారైందనమాట ఇక్కడ ఆంధ్రలో సిచ్యువేషన్.
ఆ.
ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేసిన వాళ్ళు అసలు నిజంగా చెప్తున్నా కదా, అసలు ఈవీఎం బద్దలు కొట్టుడు ఏంది, అసలు అవన్నీ ఏంది.
ఉమ్.
మా ప్రశాంత్ కిషోర్ అయితే మంచిగా తప్పించుకున్నాడు ఐప్యాక్ టీం నుంచి. ఈ ఆంధ్ర కోసం ఈ కోసం ఉంటుందని ఐప్యాక్ టీం నుంచి తప్పించుకొని మొన్న ఒక సర్వే రిలీజ్ చేసిండు, ఆర్టీవీ ప్రకాష్తోని, రవి ప్రకాష్తో ఒక సర్వే చేసిండు, ఒక ఇంటర్వ్యూ ఇచ్చిండు.
ఉమ్. ఉమ్.
ఆ ఇంటర్వ్యూలో మొత్తం క్లారిటీ చెప్పేసిండు పీకే సార్ అయితే.
ఆ. ఉమ్.
నిజంగా అసలు చెప్తున్నా కదా, వీడు చేసిన లుచ్చ పనులు మొత్తం ప్రశాంత్ కిషోర్ కంట కట్టిండు వీడు. ఐప్యాక్ టీం ఐప్యాక్ టీం అని.
ఉమ్.
అసలు ఐప్యాక్ టీము ఎన్ని ఒక స్ట్రాటజిస్ట్ అంతే కదరా. ఇప్పుడు మేము చేసేది ఏంది, వీడిని హైప్ చేయడం, వీడి సోషల్ మీడియాని హైప్ చేయడం, పబ్లిక్ వీడిని తీసుకెళ్ళడం అంతవరకే కదా.
నా. అవును.
కానీ వీడు అసలు అసలు నానా చికాకులు చేసిండు వీడు మొత్తం ఇక్కడ ఏపీని మొత్తం.
ఉమ్.
ఇప్పుడు అన్న క్యాంటీన్ కూల్చిండ్రు. ఇప్పుడు 5 రూపాయలు భూమి ఉంది, 5 రూపాయలు భూమి ఉంటే ఎవడైనా సామాన్యుడు తింటాడు.
అవును. అవును.
అది ఇప్పుడు మన ఇప్పుడు మన ఏమంటారు, మన తెలంగాణలో కూడా ఉంది మున్సిపాలిటీ పరిధిలో 5 రూపాయలు భూమి ఉంది, తింటున్నారు సామాన్యులు తింటారు, ఆటో డ్రైవర్లు రిక్షా డ్రైవర్లు తింటారు.
ఆ. అవును. ఆ. అవును.
అది మంచిదే కదరా. 5 రూపాయలతో ఏమొస్తుంది, ఒక 5 స్టార్ చాక్లెట్ కూడా రావట్లే.
అవును.
అట్లాంటిది భోజనం అనేది మంచిదే కదా.
అవును.
అది ఎందుకు అర్థం చేసుకోరో అర్థం కావట్లేదు నాకు. దాన్ని వద్దనుకున్నాడు. ప్రజా ఏందది మనకి ఒకటి ప్రజావేదిక ఒకటి, మనకి ఇప్పుడు ప్రజావేదిక తెలంగాణలో ఉన్నట్టు ఇక్కడ కూడా ఉండేది.
ఆ.
దాన్ని ఫస్ట్ టైం కూలగొట్టిండు,
ఆ.
చికాకు చేసుకున్నాడు మొత్తం అయితే వీడంతా.
అదే. అదే.
అసలు జగన్ కింద ఉన్న సలహాదారులు సజ్జల వీళ్ళందరూ చూసినావా, అసలు ఒక్క పైసా వంత కూడా పని చేయలేదురా వీళ్ళు.
ఆ. అదే.
వామ్మో! అసలు వీడి రాజకీయం ఏందో, వీడేందో నిజంగా చెప్తున్నా కదా. ఇంకో విషయం తెలుసారా?
అన్న.
ఆ అమ్మాయి, ఒక అమ్మాయి వీళ్ళ గురించి మాట్లాడి ఆ అమ్మాయి ఏందది చనిపోయింది కదా ట్రైన్ కింద పడి.
అన్న.
ఆ అమ్మాయిని కూడా వీళ్ళే సావదంగించారని నా డౌట్ రా.
అవునా?
ఎందుకంటే తల్లి ఎట్లయినా అమెరికాకి వెళ్ళిపోయింది, ఏమైనా జరుగుతుందేమో అని పాపం. ఆ విజయమ్మ అయితే కొంచెం అసలు చాలా హై పిక్స్కి వెళ్ళిపోయింది, మంచిగా ఆలోచించింది. లేకపోతే ఇక్కడ తెలంగాణ ఆంధ్రాలో ఉండుంటే మాత్రం సావదంగేది. కానీ మా పరిస్థితి ఏందో అర్థం కావట్లేదురా బాబు అసలు.
అదే.
అసలు ఇక్కడున్న రాజకీయం వేరు, ఇక్కడ అసలు నిజంగా చెప్తున్నా కదరా, చంద్రబాబు నాయుడు కోసం అసలు పీకలు కోసుకున్నారంటే ఇక్కడ ఆంధ్రాలో మొత్తం 4 నెలలు నేను చూసినా కానీ పీకలు కోస్తున్నది ఇక్కడ ఆంధ్రాలో, ఇక్కడ చంద్రబాబు నాయుడు కోసం.
అన్న.
కానీ సొంత చెల్లిని సోషల్ మీడియాలో సజ్జల గారితో చెప్పించి, ఆ శ్రీరెడ్డి అదొక ఫాల్తుది, ఆ సొంత చెల్లిని ఎవడన్నా తిట్టిస్తాడారా?
అన్న.
అసలు మన తెలుగు కుటుంబాల్లో ఉన్న, అంటే తెలుగు అంటే క్యాస్ట్ ఏదైనా కావచ్చు, కానీ అసలు మన తెలుగు జాతిలో ఇది ఉందారా అసలు?
అవును. లేదు.
అసలు మన చక్క చెల్లెని తిట్టిస్తే మనకు రోషం బట్టి వాడి మెడనరాలు బీకేస్తాం మనం.
అవును.
ఏందో అర్థం కావట్లేదు వీడిది. మొత్తం అయితే రాజకీయం అంటే ఈయన నమ్ముకున్న అందరు వెన్నుపోటు పొడుస్తారు చూడు. ఇప్పుడు నేను చెప్తున్నా కదా,
అన్న.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి అంటే కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్సీపీకి వచ్చిన వాళ్ళు అంతా, ఆ బొత్స కానీ అయితే ఫస్ట్ అయితే ఎవరికైతే నోటిదూలు ఉందో వాళ్ళంతా ఈసారి అయితే సంకనాకుతారా. ఆ రోజా కానీ, కొడాలి నాని కానీ, ముఖ్యంగా నా చంద్రబాబు నాయుడు గారి భార్య ఉంది కదా, భువనేశ్వరిని తిట్టిన కొడాలి నాని, వల్లభనేని వంశీ అసెంబ్లీ సాక్షిగా తిట్టి చూసినావా? పెద్దయినా అప్పుడు ఎడిచిండు. రోజా చేసిన రోజా వీళ్ళంతా, అంబటి రాంబాబు మన కాపు కులమే కానీ అంబటి రాంబాబు వాళ్ళంతా సంకనాకుతారు ఈసారి. అసలు ముద్రగడ గారి పరిస్థితి ఏందో అర్థం కావట్లేదు.
అదే.
వాడు కాపు ఉద్యమం తీసుకొచ్చిండు, వెళ్ళి కాపులు సంకనాకిచ్చే పార్టీలో జాయిన్ అయ్యిండు. అదేంద్రాబాయ్ అంటే నా రాజకీయం ఇదే అంటున్నాడు.
అదే.
అసలు నేను చెప్తున్నా కొంతమందికి ఈ రాజకీయాలు ఏంటంటే మర్డర్లు ఉండవురా, సూసైడ్లే ఉంటాయి. వీళ్ళంతా సూసైడ్ చేసుకున్న క్యాండిడేట్స్ వీళ్ళంతా.
అదే.
మొత్తానికి అయితే ఇక్కడైతే బాబునే వస్తాడురా. నేను చెప్తున్నా కదా, బాబు మంచిగానే ఉంటాడు. అటు పవన్ కళ్యాణ్ మన కాపుడు కాబట్టి బాగానే గెలుస్తాడు ఈసారి. సీట్లు మెజారిటీగా బాగానే వస్తుంది.
రికార్డు.
ఒక 70,000 నుంచి 1,00,000 చేసుకోవచ్చురా. Why not Kuppam అన్న పెదిరెడ్డి గాడికి అయితే నోట్లో గట్టిగానే దడ్డు పడుతుంది.
నా
అసలు అంతా గెలవర్రా. అసలు వీళ్ళకు పెదిరెడ్డి గాడు ఆఫ్రికాకు పారిపోయిండు, వల్లభనేని వంశీ గాడు డల్లాస్కి పారిపోయిండు, జగన్ గాడేమో లండన్కి పారిపోయిండు, కొడాలి నాని గాడేమో తెలంగాణలో ఉన్నాడు.
నా నా
వాడెవడు వాడేంది పిన్ని నేను ఈవీఎంలు పగలు కొట్టిండు చూసినావా, వాడు కూడా ఇప్పుడు ఏందది అమెరికాకు పారిపోతున్నాడు అని ఒక సమాచారం.
నా నా
ఎందుకంటే జూన్ 6వ తారీఖు వరకు హైకోర్టు ఇచ్చిందిరా వాడికి ఏం ముట్టుకోవద్దని.
ఆ,
ఎందుకంటే వాళ్ళు రెడ్ వాళ్ళే ఉన్నారుగా, అంత కులపిచ్చిన కొడుకులు ఉన్నారుగా, ఆ కులపిచ్చిన కొడుకులు ఇదంతా చేసిండ్రు.
అవును. ఆ, అదే అదే ఇదంతా స్కామా?
ఈ అమ్మ జీవితం, ఈవీఎం అంతా పగల కొడుతుంటే నువ్వు చూసినావు, నేను చూసినావు, దేశం మొత్తం చూసింది, మీడియాలో ప్రతి ఛానల్ చూసింది.
ఆ, ఉమ్,
ఏంద్రబాయ్ ఇది అంతా?
అదే.
మన తెలంగాణ రాజకీయం చాలా బెటర్ రా బాబు వీళ్ళకంటే. సర్రా ఉంటా.
ఆ, సరే.